హాయ్ అండి, రైతు సోదరులకి నా నమస్కారం అండి. ఈరోజు చివరి దఫా ఎరువు అయితే చల్లుతున్నాను. ఈ ఎరువు ఎన్ని రోజులుగా చల్లుతున్నానా, ఏం ఎరువు వేస్తున్నానా, తర్వాత ఏం గొలుకులు కలుపుతున్నానా మీకైతే ఈ వీడియోలో మొత్తం అయితే ఉంటాయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ ఏరియాలో వచ్చేసి ఏందబ్బా చిన్న చిన్న పట్లాలు ఉన్నాయి అనుకుంటారేమో. ఇది వచ్చేసి ఇది అదామా కంపెనీ గొలికలండి. ఎకరాకు వచ్చేసి మూడు కేజీలు. ఈ గొలికలు నేను నేను ఎప్పుడు చల్లానా, ఎన్నో దఫాలో చల్లానా, ఈ కొరవ ఈ కొరవండి ఇవి మీకైతే తెలియజేస్తాను. రెండో దఫాలో అయితే ఈ గొలికలు అయితే వేసానండి. తర్వాత ఇప్పుడు లాస్ట్ దఫాలో లాస్ట్ దఫాలో అయితే ఈ కొరవ గొలికలు అయితే వేస్తున్నాను. ఎకరాకి మూడు కేజీలు అండి ఇవి. మనది నలభై సెంట్ల భూమి కాబట్టి ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇది రెండు సార్లుగా వేస్తున్నాను. ఇది దేనికి దేనికి పనిచేస్తుందా మీకు లాస్ట్లో అయితే తెలియజేస్తానండి. ఇది వచ్చేసి కేజీ ప్యాకెట్ అండి. ఇది ఇది కూడా కొద్దిగా మిగిలిందండి. ఇది ఎప్పుడు తెచ్చానంటే నారుగైకి తెచ్చానండి. ఈ గొలికలు కూడా దేనికి పని చేస్తాయా మీకైతే లాస్ట్లో అయితే తెలియజేస్తాను. ఇప్పుడు ఈ గొలికలు కూడా దీంట్లో కలుపుతున్నానండి. మిగిలిన గొలికలు ఇవి దీంట్లో కలుపుతున్నాను.
గొలికలు కలిపేటప్పుడు మటుకు గాలికి మటుకు ఆ పక్కుండి కలబాకండి. వాసన పీల్చినా కూడా కళ్ళు తిరిగి పడిపోయే అవకాశం ఉంటుంది. ఒక గొలికలు పడవండి, కళ్ళు తిరగటం, వాంతులు అవ్వటం అలాగైతే జరుగుతూ ఉంటాయి. గాలికి పై ఎత్తులో పై ఎత్తులో కలపండి. ఒకవేళ వాసన ఉంటే ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. మళ్ళీ ఇంకొక విషయం అండి, కలిపేటప్పుడు చేతులకి గాయాలు లేకుండా చూసుకోండి. గాయాలు ఉన్నా కూడా ఈ గొలికలు కూడా ఒంట్లోకి ఊడిపోద్ది అని ఊడిపోయినప్పుడు ఇలాగే కళ్ళు తిరగటం, వాంతులు అవ్వటం. మొత్తం అయితే కలిపేసానండి. ఇప్పుడు బస్తాకెత్తి తీసుకోపోయి చల్దామండి. తర్వాత నేను వీటి గురించి అయితే తెలియజేస్తాను. ఆపేసిరా దాన్ని.
బా అసలు కనిపించబడలేదే, అసలు కనిపించలేదు. డ్రోన్ పంపించినట్టు పంపించినా కూడా.
దాన్ని ఆ పక్కిస్తారా? పిండి అయితే చల్లేసానండి. లాస్ట్ దఫా పిండి. దీంట్లో గొలిగలు, తర్వాత యూరియా రెండు రెండు అయితే ఈ లాస్ట్ దఫాలో వేసేసానండి. నేను ఈ బీపీటీలకి నాటు వేసి నలభై రోజులు అయిందండి. ఏలాడితో నలభై రోజులు. ఈ నలభై రోజులు లాస్ట్ దఫాలో ఈ గొలికలు అయితే వేసాను. గొలికలు యూరియా పలసంగా వేసాను, ఎక్కువైతే వేయలేదు. చాలా వీడియోలలో చెప్పున్నాను మీకు, నెల లోపల పిండ్లు అయితే వేసుకోవాలని. మీరేంది నెల పైన అయిపోయింది అనుకుంటారేమో, కానీ బీపీటీలు అంటే లేటుగా వేసుకోవచ్చండి, దానికి ఏం ప్రాబ్లం ఏం లేదు. తర్వాత కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది, తర్వాత షుగర్లెస్, ఈ రెండింటికి మటుకు నెలలోపే మనం పిండ్లు అయితే చల్లుకోవాలండి. ఇది బీపీటీలు కాబట్టి లేటుగా వస్తుంది కాబట్టి, అంటే కోతకు లేటుగా వస్తుంది కాబట్టి ఒక పది రోజుల గ్యాప్ అయితే ఇచ్చాను. అందువల్ల ఈరోజు నలభై రోజులకైతే పిండి అయితే చల్లేశానండి. లాస్ట్ రొంతే ఉంది. ఇప్పుడు వీటి గురించి మీకు తెలియజేస్తానండి. ఇది బొరోజ్ అండి. ఇది ఎకరాకు వచ్చేసి మూడు కేజీలు. ఇది రెండో దఫాలో రెండో దఫాలో ఇది సగం అయితే వేసాను. మనది అరెకరా పొలం కాబట్టి సగం అయితే వేసాను. సగం అయితే ఈ లాస్ట్ దఫాలో వేసుకున్నానండి. కొందరైతే ఇది ఫస్ట్ రెండో దఫాలో వేసుకుంటారు, తర్వాత మళ్ళీ ఏరియా గొలికలు ఈ లాస్ట్ దఫాలో అయితే వేసుకుంటారు. నేనైతే అంటే రెండు సార్లుగా నేను కొనుక్కోలేదు, అంటే కొద్ది కొద్దిగా ఒక అరెకరా గుళికలు కావాలంటే దొరకవండి. అందుకని ఎకరాకి తెచ్చేసుకున్నాను. ఇది రెండు సార్లుగా వేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇది దేనికి దేనికి పని పని పనిచేస్తుంది అంటే పచ్చపురుగుకి మోము పిప్పకి అయితే పనిచేస్తుందండి. గంటగడ పిగిలే అవకాశం కూడా ఉంటుంది ఈ గుళికలకి. తర్వాత వచ్చేసి ఇది కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు అనమాట. కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు. ఇది నారుమడికైతే ఒక కేజీ అయితే తెచ్చుకున్నానండి. నారుమడికి మనది కొద్దిగా నారుమడి కాబట్టి గట్టిగా ఒక ఏడు కేజీలు అయితే విత్తనాలు అయితే చల్లుకున్నాను. దీంట్లో కొద్దిగా చల్లానండి. దేనికంటే ఇది దేనికి పని చేస్తుందో పోయిన వీడియోలో మీకైతే తెలియజేశాను. ఇది కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు వచ్చేసి కొడుపులండి. కొడుపులు రాకుండా మనం ముందు జాగ్రత్తగా చూపిస్తాను. కొడుపులు ఇదిగానండి. ఈ కొడుపులు రాకుండా దీన్ని ఉల్లికోడుగడ అని అంటారు. ఇది రాకుండా నివారణ కోసం నేనైతే నారుమడిలో చల్లుకున్నానండి. తర్వాత ఈ గుళికలు అయితే వేసాను. కార్బో ఇది రోజు ఈ గుళికలు అయితే వేసాను. ఇది ఈ కార్బోఫెరాను ఈ తర్వాత వచ్చేసి ఉల్లికోడు ఉల్లికోడికి పోయిన వీడియో అయితే చేస్తున్నాను. ఆ వీడియో కూడా చూడండి. ఉల్లికోడి గురించి దీనికి ఏమేమి మందు కొట్టుకోవాలా, ఏం జాగ్రత్తలు తీసుకోవాలా మీకైతే ఆ వీడియోలు అయితే బాగా వివరించి చెప్పున్నాను. ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఈ రెండు, తర్వాత నత్రజని, ఈ మూడు కలిసి ఈ లాస్ట్ దఫాలో చల్లుకున్నాను. చాలామంది అయితే కొందరైతే దీంట్లో పొటాసు గడ పొటాసు గడ కలుపుతారు. కానీ ఈ పొటాసు వచ్చేసి అమ్మడమ్మడి పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు అండి ఒక్క కట్ట వచ్చేసి. కానీ మనది అరకరా కాబట్టి నేను అంత స్తోమత నాకు లేదండి. కట్టలు కొని మనం ఈ నలభై అరకరాకి చల్లే స్తోమత నాకు లేదు. అందువల్ల పోయిన మొదటి దఫాలో కానీ తర్వాత మూడో దఫాలో కానీ నేనైతే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు వేసానండి. దాంట్లో అయితే పొటాసు ఉంది, అంతవరకే సరిపెట్టుకున్నాను. కానీ చాలామంది అయితే పెద్ద రైతులు దీంట్లో లాస్ట్ దఫాలో ఈ పొటాసు కలిపి పొటాసు, యూరియా, గుళికలు ఈ మూడు కలిపి అయితే చల్లుతారండి. నేనైతే ఈ పొటాసు అయితే చల్లలేదండి.
ఈరోజు లాస్ట్ దఫా ఏమేమి పిండేసానో మీకైతే తెలియజేశాను. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్కి కూడా ఈ నా వీడియోని షేర్ చేయండి. రైతులందరూ నన్ను ఆదరిస్తారని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను. రైతు వీడియోలు చాలా యూట్యూబ్లో చాలా వరకు చూస్తున్నాను, కానీ రైతుకి ఎవరు సపోర్ట్ చేయటం లేదండి. గట్టిగా ఒక వంద పర్సెంట్లో ఒక పది పర్సెంట్ రైతు వీడియోలు సక్సెస్ ఉన్నాయి. తొంభై పర్సెంట్ అసలు సక్సెస్ కావటం లేదు, ఎవరు చూడటం లేదు. ఫ్రెండ్స్, ఈ రైతు అనేది పది మందికి అన్నం పెట్టేది రైతన్న. ఆ రైతన్నకి మీరు సపోర్ట్ చేయకపోతే ఇంకా ఇంకేముందండి చెప్పండి. కానీ ఈ రైతు కష్టాలు తెలుసుకొని మీరు సాటి రైతులు కూడా సహాయపడతారని ఒక్కొక్క వీడియో ఇది అధిక గంటలు దానికైతే అమ్మడమడి ఒక పద్దెనిమిది వేల దాకా వ్యూస్ అయితే వచ్చున్నాయండి. కానీ సబ్స్క్రైబ్ చాలామంది అయితే చేసుకోలేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలా మంచిది. నాకు కూడా కొద్దిగా ధైర్యంగా ఉంటుంది, ఇంకా వీడియోలు చేయాలని నాకు కూడా ఉత్సాహంగా ఉంటుంది. కంపల్సరిగా మీరు నాకు సపోర్ట్ ఇస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.